సో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే రాష్ట్ర వ్యాప్తంగా జ్వర సర్వే అయితే చేపడుతూ ఉన్నారు. అధికారులకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ ఆదేశం. సీజనల్ వ్యాధుల నివారణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆ శాఖ అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సిబ్బంది ఇంటింటికి తిరిగి జ్వర సర్వే నిర్వహించాలని మంత్రి సూచించారు. మలేరియా, డెంగీలను నివారించడంతో పాటు అవసరమైన వారికి చికిత్స అందించడానికి సర్వేస్ దోహదపడుతుందని, దీనికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. సో ఆయన విలేకరులతో సమీక్ష అయితే నిర్వహించారు. సర్వేలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లు, మల్టీపర్పస్ హెల్త్ సూపర్వైజర్లు కూడా పాల్గొన్నారు. ఈ జ్వర బాధితులకు అంటే జ్వర బాధితులకు సమీపంలో పిహెచ్సి లేదా సిహెచ్సిలో వైద్యం అందించాలన్నారు. సమస్య తీవ్రంగా ఉన్నవారిని సమీక్షలో సమీక్ష అంటే సమీపంలో వైద్య విధాన పరిషత్ ఆసుపత్రులకు లేదా బోధనాసుపత్రులకు తరలించాలని చెప్పడం జరిగిందనమాట. సో జ్వర త్వరలో జ్వర సర్వే చేపట్టినట్లయితే చెప్పారు. ఒక్కొక్కరు రోజుకు యాభై ఇళ్లలో సర్వే చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పుగా వివరాలు ఇచ్చిన వారికి షోకాజ్ నోటీసులు కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఏదైనా మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక సర్వే అయితే జరుగుతుందన్నమాట మళ్ళీని ప్రజలందరికీ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.